इस colour effect, light effect video को डाउनलोड करने के लिए आपको गूगल पर जाना होगा। फिर आपको सबसे पहले आपको गूगल पर
అలాగే దుర్గానగర్ 71వ వార్డు దుర్గగిరి కొండపైన అమ్మవారు కొలువు ఉంది. 36 అడుగులతో భారతదేశంలో ఎక్కడా లేనిది ఉంటూ అక్కడి నుండి కూడా ఒక 100 అడుగులు ఎత్తులో బుద్ధుడి విగ్రహం, అలాగే గాజువాక ఇలాగా మొత్తం 20 గ్రామాలన్నీ కలుపుతూ కొత్తగా గోపాలపట్నం ఈ కొండపైన, దుర్గగిరి కొండపైన ఎంతో గొప్పది మన గాజువాక రకం సింగపూర్ లాగా చాలా ఎక్సలెంట్ గా చాలా చిలకించి ఎంతో అందచందాలు కనబడుతూ ఈ దుర్గ తల్లి వచ్చి ఈ కొండపైన కూర్చోవడం ప్రజలందరూ కూడా ఒక సంతోషాన్ని, ఒక ఆనందాన్ని, ఒక తృప్తిని కలిగించే రోజు అనేది రాబోయే రోజుల్లో చాలా ఘనంగా గొప్పగా ఇది టూరిజంలా చేయడానికి ఈ గ్రామస్తులు కానీ, ఇరుగుపో గ్రామస్తులు కానీ, కమిటీ వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు కలిపి వీళ్ళందరూ కూడా చాలా ఎక్కువగా చాలా చొరవ తీసుకొని మరి ఇంత కష్టపడి చేస్తుంది. అందుచేత మన గాజువాక నియోజకవర్గంలో ప్రతి పౌరుడు, ప్రతి పౌరులు, ప్రతి మిత్రులు కూడా ఈ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక్కసారి వచ్చి ఈ గాజువాక కొండపైన, దుర్గగిరి కొండపైన వచ్చి చూస్తే ఎంత కన్నుల విందులుగా ఉన్నదో, గొప్ప విచిత్రంగా ఉంది. అందుచేత ప్రతి ఒక్క గాజువాక పౌరులు వచ్చి చూస్తారని ఆశిస్తూ నమస్కారం, నమస్కారం, నమస్కారం.